ఘటోహస్య తల పెద్ద బాణలా కుండలాగా ఉంటుందిట. ఎక్కడో అక్కడో అక్కడో వెంట్రుకలు ఉంటాయట. ఆ వెంట్రుకలు కూడా నిక్కబొడిచినట్టుగా ఉంటాయట. మామూలుగా మనలాగా క్రాఫు దువ్వునట్టుగా ఉండవుట, మేకుల్లాగా అక్కడక్కడ ఉంటాయట. జుట్టు లేకుండా పైకి లేచి ఎక్కడో అక్కడక్కడ కొంచెం పిలకలున్నట్టుగా ఉన్నాయి కనుక ఘటోత్కచుడని ఆమె అన్నదిట. ఎందుకంటే ఒక కుండలాగా ఉంది. ఘటం అంటే కుండ, ఉత్కచ మొలిచినాయి పైకి, మొలకలు వచ్చినాయి అంటే కుండ మీద మొలకలు వచ్చినట్టుగా మనం ఇవి పెడతాం కదా, మూకుళ్ళు పెట్టినప్పుడు అందులో నుంచి నవధాన్యాలు వస్తాయి చూసారా, అట్లా వాడి శిరస్సు మీద అట్లా వచ్చినాయట, ఉత్కట బయటికి వచ్చినాయట. కనుక ఘటానికి ఉత్కటంగా వచ్చినట్టుగా ఘటోత్కచుడు పెరుగుతున్నట్ట, బరబరా పెరుగుతున్నట్ట. వీడి అదృష్టం ఏంటంటే పాండవుల ఐదుగురికి కూడా కొడుకులాగా వ్యవహరిస్తున్నట్ట, తండ్రులుగా వాళ్ళందరినీ చూస్తున్నట్ట, పెద్ద తండ్రి, పినతండ్రి, తండ్రి అట్లా అందరితో అందరి పట్ల ప్రీతి కలిగి ఉన్నట్ట, ప్రేమగా విహరిస్తున్నట్ట, వాళ్ళతో నిత్యము వాళ్ళని సేవ చేస్తున్నట్ట, పాద సంవహనం చేయడం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు తెచ్చిపెట్టడం, ఎప్పుడు కూడా రాక్షస ప్రవృత్తి లేకుండా. ఈ విధంగా హిడింబ భీమసేనలతో సంతానం కలిగింది. వాళ్ళు అనుకున్న ప్రకారం వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరారు. భీమసేనుడు తల్లి నాయనమ్మ దగ్గరకు వచ్చాట ఘటోత్కచుడు. నాయనమ్మ, నువ్వు ఎప్పుడు ఏం చెప్పినా నేను చేస్తా తండ్రులందరికీ చెప్పారట, మీరు ఎప్పుడు స్మరిస్తే అప్పుడు వస్తా, సర్వకాల సర్వావస్థల్లో మీ సేవలో నేనుంటా. ఇక్కడ పుట్టినప్పుడు వ్యాసుడు ఒక రహస్యం చెప్పాడండి. కర్ణుడు కూడా గుండె పగిలేటట్టు చేస్తాట వీడు. కథలో కథగా చెప్పేశాడు వ్యాస భగవానుడు. వీడిని భగవంతుడు ఎందుకు సృష్టించాట అంటే భవిష్యత్తులో కర్ణుడికి కూడా వాడి అస్త్రాల్ని వ్యర్థం చేసేవాడుగా అవుతాట వీడు. అంటే వీడిని చంపడం కోసం కర్ణుడు మహాస్త్రాన్ని కూడా వ్యర్థం చేసుకుంటాట. ఆ పరిస్థితి అంటే కర్ణుడి అస్త్రాన్ని వ్యర్థం చేయడానికి వీడు పుట్టాడు. ఈ రకంగా జరిగిందిట. కుంతీదేవి భీమసేనుడితో మాట్లాడుతోంది. త్వం కరుణాం కులే జాతా సాక్షాత్ భీమం సమోప్యపి జ్యేష్ఠపుత్రోసి ఘటోత్కచుడిని పిలిచి కుంతీదేవి మాట్లాడుతోంది. నాయన ఘటోత్కజ, నువ్వు కురువంశంలో శ్రేష్ఠుడివిరా, ఇంతవరకు ఎవరికి సంతానం లేరు కనుక నువ్వే మొదటివాడివి. అంటే ఎవరికి పెళ్ళిళ్ళు కాలేదుగా, ఈ కురువంశానికంతా కూడా నువ్వే గొప్పవాడివి, సాక్షాత్తు భీమసేనుడు పోలి ఉన్నావు, అతని పోలికలే నీలో కనబడుతున్నాయి. పాండవులు ఐదురికి కూడా నువ్వే జ్యేష్ఠుడివి, గుర్తుపెట్టుకో, నీ బాధ్యత చాలా ఉంది, నువ్వు కుటుంబంలో జ్యేష్ఠుడివి, నెక్స్ట్ తరంలో నువ్వు జ్యేష్ఠుడివి, నీ బాధ్యత చాలా జాగ్రత్త. పాండవులందరికీ కూడా నీవే జ్యేష్ఠ కుమారుడివి కనుక అందరితో సఖ్యతగా, అందరికీ ప్రేమగా, అందరికీ తలలో నాలుకలాగా నువ్వు ఉండవలసిన బాధ్యత ఉంది నాయన అని నాయనమ్మ చెప్పింది. అంతేగాని మనకి వాళ్ళకి పడదు నాయన. మన వాళ్ళు ఇవాళ రేపు మిక్సీలో వేసి చెప్తూ ఉంటారు కదా, పిల్లవాడికి అన్నప్రాసన జరగగానే అన్నీ రంగరించి పోస్తూ ఉంటారు, వాళ్ళకి మనకి పడదు, పెదనాయన మంచివాడు కాదు, బాబాయ్ మంచివాడు కాదు. ఇక్కడ నాయనమ్మ చెప్తోంది, నాయనా నీ బాధ్యత ఉందిరా అని.
ఒకటి గుర్తుపెట్టుకో, మానవ లక్షణాల్లో ఉండే ఐదుగురు కూడా దేవతలతో సమానం కనుక వాళ్ళని పవిత్రంగా చూసుకో అంటే అప్పుడు ఆయన నమస్కరించి చెప్తున్నాడు ఘటోత్కచుడు, ఆమంత్రే రక్షసాం శ్రేష్ఠ ప్రతస్థో చోతితం దిశం. నేను రాక్షసుణ్ణి కనుక ఈ ప్రాంతంలోనే ఉంటాను, నేను నా దారి నేను చూసుకుంటాను, వెళ్ళిపోమని అనలేదండి వీళ్ళు. నా దారి నేను వెళ్తాను అంటే లోకంలో మర్యాద, సంసారంలో మర్యాద ఎట్లా ఉండాలి, ఎవరికీ ఏది బాధ కలిగించకూడదు అన్నట్టుగా. నేను నాతో మీకు ఎప్పుడు పని కలిపితే అప్పుడు తలుచుకోండి, నేను మీకు అడ్డురాను, కానీ అవసరం వచ్చినప్పుడు మీకు ఉపయోగపడతానని చెప్పి ఇక్కడే ఇందాక చెప్పిన మాట చెప్తున్నారు. నహి సృష్టో అఘమతా శక్తిహేతోర్మహాత్మనా కర్ణస్యా ప్రతివీర్యస్య ప్రతియోద్ధ మహారథ. ఇక్కడ వైశంపాయన వారు చెప్తున్నారు, నాయనా జనమేజయ మహారాజా, ఇంద్రుడి శక్తి ఎంత గొప్పదో, ఇంద్రుడి చేతిలో ఉండేటువంటి శక్తి ఆయుధం కూడా వ్యర్థమవుతుంది వీడి విషయంలో అవసరం వస్తే. ఒకవేళ ఇంద్రుడు వీడిని ఏదన్నా చేద్దామని శక్తి ఆయుధం వేసినా అది పరాభవం పొందుతుంది. అంతేకాదు, అసమాన పరాక్రమశాలిగా ఇప్పటికే లోకంలో పేరు పొందినటువంటి కర్ణుడితో సమానమైనటువంటి మహారథిగా వీడుంటాడు. కర్ణుడి యొక్క శక్తిని కూడా కొంచెం తగ్గిస్తాడు అటువంటి వాడు అని చెప్పారు. ఆ తర్వాత పాండవులు ఇట్లా ఉంటే వ్యాస భగవానుడు వచ్చాడు. పాండవులందరూ కూడా బ్రాహ్మణ వేషాల్లోకి మారిపోయారు, జటాజుటాన్ని ధరించారు. అప్పుడు వ్యాస భగవానుడు వచ్చి మాట్లాడుతున్నారు. పాండవులు తమ యొక్క పితామహుడు, తాతగారి వరుసకి తాతగారు అయినటువంటి వ్యాస భగవానుడికి నమస్కరించి అభివాద్యం చేశారట. మయేదం వ్యసనం పూర్వం విదితం భరతర్షభ యథాతు తైరధర్మేణ ధార్తరాష్ట్రయపి వాసితా. నాయనా పాండవుల్లారా, మీకు వచ్చిన కష్టాలన్నీ నేను తెలుసుకున్నారా, నాకు ముందే తెలుసు ఈ కష్టాలు వస్తాయని. కానీ మీరు ధర్మాత్ములు, ఎంత కష్టం వచ్చినా కూడా ధర్మాన్ని వదిలిపెట్టలేదు చూసారా. మీరు ఏదైతే ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఉన్నారో అది నాకు నచ్చిందిరా. మీ విషయంలో నేను ఎప్పుడూ కూడా మీ సుఖాన్నే కోరుతా. నాకు లోకంలో ఒక విషయం ఉంది, నాకు వీళ్ళు మా వాళ్ళు, వాళ్ళు పరాయి వాళ్ళు అనే భావం లేదు. నాకు కౌరవ పాండవుల పట్ల సమదృష్టి ఉంది. కానీ మీలో ధర్మం ఉంది కనుక మీకు వశమయ్యా, మీకు నేను ప్రమాదం రాకుండా చూస్తా. సమాస్తే చైవ సర్వేషు యూయం, నాకు ఉభయలో సమానమే నాయన, సందేహం లేదు. అయితే మీ మీద నాకు కొంచెము స్నేహం ఎక్కువ, ప్రేమ ఎక్కువ. ఎందుకు? ధర్మం పట్ల నాకుండే ఆకర్షణ వల్ల మీ వల్ల ఆకర్షణ అయ్యా. స్నేహపూర్వం చిరాకర్షం హితం ఇదం నగరమభ్యాతే రమణీయం నిరామయం వసతే ప్రతిచ్ఛన్నాహ. నేను చెప్పే వరకు మీరు ప్రతిచ్ఛన్నులుగా ఉండండి, అంటే మీరు మారువేషాల్లో ఉండండి, ఆరోగ్యకరమైనటువంటి రమణీయ ప్రదేశాలన్నీ తిరగండి. మీరందరూ కూడా ఒక్కరు కూడా మారువేషం లేకుండా ఉండకూడదు, అందరూ మారువేషంలో ఉండండి. వైశంపాయనుల వారు చెప్తున్నారు, ఏవం సతాన్ సమాస్యాస్య వ్యాస సత్యవతీసుత ఏకచక్రాభిగత కుంతి, ఏకచక్రపురానికి వెళ్ళమని కుంతీదేవికి చెప్పారట. అమ్మ నీ పిల్లల్ని తీసుకొని ఏకచక్రపురానికి వెళ్ళవలసింది అన్నారు. ఇక్కడే చిన్న మార్పు, ఏకచక్రాపురము అని వ్యాస భగవానుడు రాశాడు, నన్నయ్య గారు దాన్ని ఏకచక్రపురంగా మార్చారు.
అక్కడ సంస్కృతంలో మాత్రం ఏకచక్రాం అభిగత, ఏకచక్ర అనేటువంటి పురానికి వెళ్ళమన్నారు. తెలుగులోకి వచ్చేటప్పటికి ఏకచక్రపురంగా మార్చారు. దీన్ని వ్యాస భగవానుడు ఒక మాట చెప్తున్నారండి, భవిష్యత్తు సూచన చేస్తున్నారు. జీవదుత్పత్తి స్తుతేవ, ధర్మపరాయణులైనటువంటి అమ్మా కుంతీదేవి, ధర్మపరాయణులైనటువంటి ఈ నీ కుమారులు ధర్మాన్ని చివరిదాకా నిలబెట్టుకుంటారు. యుధిష్ఠిరుడు మహాత్ముడు, పరమశ్రేష్ఠుడు, నీ కుమారుడని నీకు అర్థం కావడం లేదు. భవిష్యత్తులో భూమండలాన్నంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా ఏలగలిగినటువంటి సమర్థుడు, ధర్మాత్ముడు, వినయశీలుడు. నీ కుమారుడు మామూలు వాడు కాదు. ఇక నీ కుమారుడు ఆ వాయునందనుడు భీమసేనుడు, అతని గురించి నీకు తెలుసు. ఇంద్ర సమానుడైనటువంటి బలం కలవాడు, వైభవం కలవాడు ఇతను. మాద్రి కుమారులు ఉన్నారు, వాళ్ళు మహారథులు. కనుక నీ పిల్లలు ఎవరు తక్కువ వాళ్ళు కాదమ్మా. కనుక నీకు వచ్చినటువంటి కష్టము దీర్ఘకాలం ఉండేది కాదు అన్నారు. యక్షంతి నరవ్యాగ్రహ, ఈ పురుషశ్రేష్ఠులు ఐదుగురు కలిసి ఐకమత్యంగా ఉంటారమ్మా, ఎప్పుడూ కూడా వీళ్ళు విభేదం పొందరు. నీ జ్యేష్ఠ కుమారుడైనటువంటి ధర్మరాజు అశ్వమేధాది యాగాలు చేస్తాడు, రాజసూయ యాగం, అశ్వమేధం అన్నీ చేస్తాడు. ఆ అశ్వమేధ సమయంలో అనంతమైనటువంటి దక్షిణలు కూడా ఇస్తాడమ్మా. కనుక ఇప్పుడు కలిగినటువంటి బాధని చూసి కుంగిపోవద్దు. ఏవముక్త్వా వైశంపాయన వాచ ఏవముక్త్వా నిశమ్యైవ బ్రాహ్మణస్య నివేద అబ్రవీత్ పాండవశ్రేష్టం ఋషిర్దై ద్వైపాయనాస్తథా. ఈ విధంగా చెప్పి వేదవ్యాస భగవానుడు పాండవుల్ని ఒక బ్రాహ్మణుల ఇంట్లో ఉండమని చెప్పి పంపాట. ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఉండమని చెప్పారట. దేశకాలౌ విధిద్వైత ఇతి మాసం ప్రతీక్షద్ధ, ఒక నెల పాటు, ఒక నెల రోజుల పాటు ఏకచక్రపురంలో బ్రాహ్మణ గృహంలో ఉండండి. నియమం కూడా చెప్పాడండి, ఎక్కువ రోజులు బ్రాహ్మణుడికి భారం కాకూడదు, ఒక నెల రోజులు ఉండండి, నేను మళ్ళీ వచ్చి మీకు కలుస్తా, అప్పుడు ఏం చేయాలో చెప్తా. దేశకాలాలకి తెలిసి జీవించండి. అంటే ఇక్కడ బ్రాహ్మణ వేషంలో బ్రాహ్మణ గృహంలో ఉన్నారు కనుక, ఉండమన్నారు కనుక దేశకాల పరిస్థితుల ప్రకారం ఉండమంటే అర్థం ఏంటి? బ్రాహ్మణయుక్తంగా ఉండండి, ప్రతిచ్ఛన్నంగా. మిమ్మల్ని ఎవరు చూసినా బ్రాహ్మణోత్తములు అనుకోవాలి. ధర్మశాస్త్రాన్ని అధ్యయనం చేయండి, శాస్త్రాన్ని అధ్యయనం చేయండి, వేదాంత విచారం చేయండి. బ్రాహ్మణుడు ఎట్లా వైరాగ్య సంపన్నుడిగా ఉంటాడో అట్లా ఉండండి. కనుక దేశకాలాలకు అనుకూలంగా ఉండండి అన్నారు. ఆ తర్వాత వీళ్ళు ఏకచక్రపురంలో ఒక బ్రాహ్మణుడు యొక్క ఇంటికి వెళ్ళారట.